రెబల్ స్టార్ ప్రభాస్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే చేశారు. ఈ పోస్ట్ అయితే ప్రస్తుతం వైరల్గా మారింది. ప్రభాస్ అయితే తన ఇన్స్టాగ్రామ్లో డార్లింగ్స్ నా జీవితంలో స్పెషల్ డే రానే వచ్చింది, వెయిట్ చేయండి అని చెప్పేసి అయితే ప్రభాస్ అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో దీనిపై అయితే Prabhas Fans అయితే తీవ్రంగా చర్చించుకుంటున్నారు. ఇటు ట్విట్టర్లో కావచ్చు, సోషల్ మీడియా ఫేస్బుక్లో కావచ్చు, ప్రతి సోషల్ మీడియాలో అయితే దీనిపై అయితే చర్చ కొనసాగుతుంది. అయితే ప్రభాస్ గతంలో ఎప్పుడు కూడా తన సినిమాలకు సంబంధించి ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయలేదు. ఈ సినిమా రాబోతుంది, ఆ సినిమా వస్తుందని కూడా ఎప్పుడు కూడా పోస్ట్ చేయలేదు. కానీ సడన్గా ఈసారి మాత్రం తన జీవితంలో స్పెషల్ డే రానే వచ్చిందా అని చెప్పేసి పోస్ట్ చేయడం పట్ల కూడా అభిమానులు అయితే చర్చించుకుంటున్నారు. దాదాపుగా ప్రభాస్ పెళ్లికి సంబంధించి ఈ పోస్ట్ చేసిన ఉంటారని చెప్పేసి కూడా చాలా మంది భావిస్తున్నారు. సో ఇప్పటికే దీనిపై కూడా చర్చలు మొదలయ్యాయి. చాలా వరకు న్యూస్ ఛానల్లో కూడా ప్రభాస్ పెళ్లి గురించి ఈ ట్వీట్ చేశారని చెప్పేసి, ఈ పోస్ట్ పెట్టారని చెప్పేసి అయితే ఆ వార్తలు అయితే వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా క్లారిటీ అయితే రాలేదు. అయితే గత కొద్ది నెలల క్రితం అయితే ప్రభాస్ పెద్దమ్మ అంటే కృష్ణంరాజు వాళ్ళ భార్య ప్రభాస్ పెళ్లి గురించి కూడా మాట్లాడారు. సో తాజాగా Prabhas Post చేయడం కూడా ఆయన పెళ్లికి సంబంధించి ఉంటుందని చెప్పేసి అయితే చాలా మంది అయితే భావిస్తున్నారు. సో ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నట్లయితే మనకు దీన్ని అంటే పోస్ట్ను బట్టి అయితే అర్థమవుతుంది. సో ప్రభాస్ ఎప్పటి నుంచో పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అంటే ప్రభాస్ ప్రతి ఇంటర్వ్యూకి పోయినప్పుడు కూడా మీ పెళ్ళి ఎప్పుడు అని చెప్పేసి అయితే ఇంటర్వ్యూలో యాంకర్స్ కావచ్చు, అలాగే మనం అన్స్టాపబుల్లో కూడా బాలకృష్ణ అడిగిన సందర్భాలు కూడా మనం చూసాం. సో ఈ నేపథ్యంలోనే రెబల్ స్టార్ ప్రభాస్ పోస్ట్ చేశారు. సో స్పెషల్ డే రానే వచ్చిందని చెప్పేసి అయితే చెప్తున్నారు. అంటే దాదాపు ఇది పెళ్లికి సంబంధించి అయి ఉంటుందని అయితే అందరూ భావిస్తున్నారు. సో ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నట్టు దీన్ని బట్టి స్పష్టమవుతుంది. మరి ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నారు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అనేది మనకు త్వరలో తెలిసే అవకాశం అయితే ఉంది.